ఇది నా సహజ ప్రవృత్తి, సింప్లిసిటీ కాదు, నా సహజ ప్రవృత్తి. బట్టలు కప్పుకోవటానికి, మనకి కవర్ చేసుకోవటానికి, అంతేగాని ఆర్భాటం చూపించడానికి కాదు. సెల్ ఫోన్ ఉంది కమ్యూనికేషన్కి, దీనికి కవర్ వేస్తాం, కానీ పగలకుండా ఉండటానికి. లోపట మనం ఏమేం మాట్లాడుతున్నామో మనకి నియంత్రణ ఉండాలి కదా, ఏమేం లోపట ఉందో అన్నీ వింటుంది అది. అలానే సింప్లిసిటీ అని అంటే ఏంటి, మనం ఇందాకనే అనుకున్నాం, నిద్ర, ఆకలి, సర్వైవల్, ఈ మూడు సింపుల్, వాటికేం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అది ఏ విధంగా మనకు తీరుతాయి అనేది తెలుసుకుంటే సింప్లిసిటీ తెలిసిపోతుంది. వాటిలో ఆర్భాటాలు కూడా ఉంటాయి. అలానే నాలుగోది అని చెప్పానే ప్రొక్రియేషన్. అందరూ ప్రొక్రియేషన్ మీద ఇంపార్టెన్స్ మిగతా మూడింటిని మర్చిపోతారు. అందువల్ల మనం పులిలాగా వాతలు పెట్టుకొని చేయకూడదు. కిరీటం అందాల భామకు వచ్చే కిరీటం ఒకరోజు, కానీ వాళ్ళు స్మైల్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ కనపడిన ప్రతిసారి కూడా అరే ఎంత సింపుల్గా ఉంది అనుకుంటారు. కిరీటం పట్టుకొని తిరగటం వల్ల ఆ గౌరవం రాదు కదా. కాబట్టి అబ్దుల్ కలాం గారు సహచర్యంతో నేను నేర్చుకుంది ఏంటి అని అంటే, లైఫ్ is simple. ఆ రోజు కోసం నువ్వు చెయ్యి, కలలు కను, కలల కోసం తప్పించు సాధించటానికి. గేమ్ అందరూ ఆడతారు, గోల్ కొంతమందే కొడతారు. గోల్ కొట్టే ఎనర్జీ వేరు, లౌక్యం కావాలి, ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి. గేమ్ ఆడటానికి అందరూ ఆడినట్టుగానే మనం ఆడతాం. ఈ మనం ఒక పుట్టినట్టుగానే చనిపోవాలనుకుంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కానీ మనము ప్రతి ఒక్క మానవుడు కూడా చనిపోయే లోపల తన యొక్క మార్క్ ఇక్కడ వదిలిపెట్టిపోవాలి అని అంటే కనుక ఎవరి కోసమో కాదు, ఈ సమాజానికి ఒక స్ఫూర్తినివ్వటం కోసం, కుటుంబానికి కానీ ప్రకృతికి కానీ మనం చేసేది ఏంటి అని అంటే అక్కడి నుంచే తీసుకుంటున్నాం కాబట్టి దానికి ఏమి ఇస్తున్నాం అనే దాని మీదే మన ప్రవృత్తి ఉంటుంది.